పాలు పోయామండు పరమశివుడు, పాలించే ప్రభురా పరమశివుడు. నీళ్లు పోయామండు పరమశివుడు, తోడై నీడై నిలిసే శివుడు. బిల్వమీయామండు పరమశివుడు, చల్లబడుతన్నాడు పరమశివుడు. కలువ గన్నేరు పువ్వులంటే పరమశివుడు, పువ్వుతో పులకించే పరమశివుడు. గంధము పూసుతే పరమశివుడు, అందంగా ఉంటాడనే పరమశివుడు. కుంకుమ దిద్దుతే పరమశివుడు, ముద్దుగా ఉంటాననే పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, పాలించే ప్రభురా పరమశివుడు. పంచదార పోయామండు పరమశివుడు, పంచలోకాలు చూస్తాననే పరమశివుడు. జూటి తేనె పోయామండు పరమశివుడు, చల్లబడుతన్నాడు పరమశివుడు. విభూది దిద్దుతే పరమశివుడు, మూడు లోకాలు చూస్తాననే పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, పాలించే ప్రభురా పరమశివుడు. ఆరతి అగరత్తులోన గంట శంకాల శంభుతో పరమశివుడు, ఓంకారమైతననే పరమశివుడు. ఆరతి అగరత్తులోన గంట శంకాల శంభుతో పరమశివుడు, ఓంకారమైతననే పరమశివుడు, ఓంకారమైతననే పరమశివుడు, ఓంకారమైతననే పరమశివుడు. అమ్మా పార్వతి భద్రరాజగమన దేవి ఐమవతి శ్రీరాజరాజేశ్వరి, యములవాడలో రాజరాజేశ్వరివే, కంచిలో కామాక్షి మాతవే, మధురాలో నా మీనాక్షి మాతవే, బెజవాడలో కనక దుర్గమ్మవే. అమ్మా పార్వతి భద్రరాజగమన దేవి ఐమవతి శ్రీరాజరాజేశ్వరి, హిమవంతుని ఇంట్ల.